మనం మెజర్ చేసుకునే ప్రతిదీ ఇంప్రూవ్ అవుతుంది. We don't need a magic salary, we just need a magical plan. So చిన్న చిన్న ఎంటర్టైన్మెంట్స్ కోసం స్పెండ్ చేయొచ్చు, మీకు ఫండ్ క్రియేట్ అయిపోతుంది. ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి ఈ 20% ని? Because this is the eighth wonder of the world. 5,000 రూపీసే కదా అని అనుకుంటున్నాం కదా, డిసిప్లిన్డ్ గా కన్సిస్టెంట్ గా మీరు ఇన్వెస్ట్ చేసుకుంటే. నేను వర్క్ చేసే స్టార్టింగ్ డేస్ లో మా డిపార్ట్మెంట్ హెడ్ నేను ఒక క్వశ్చన్ అడిగానండి. మనందరం కష్టపడి వర్క్ చేస్తాం కదా, అప్రైజల్స్ దేనికి చేస్తారు, ప్రతి 3 మంత్స్ కి ఒకసారి పర్ఫార్మెన్స్ ని ఎందుకు మెజర్ చేస్తారు అని. He told me an excellent answer. అది నాకు లైఫ్ లో చాలా ఉపయోగపడింది. ఈ రోజుకి నేను ఫాలో అయ్యే ఒక సింపుల్ ప్రిన్సిపల్ ఆయన చెప్పారు. He said, anything that get measured will always improve, will always grow అని. ఇది నిజం కదండి. మనం మెజర్ చేసినప్పుడే మనకి ఏ విషయంలో అయినా ఇంప్రూవ్మెంట్, గ్రోత్ అనేది వస్తుంది. పిల్లలకి స్కూల్లో రిపోర్ట్ కార్డ్స్ ఇస్తారు, అలానే మనకి ఆఫీస్లో అప్రైజల్స్ జరుగుతాయి. మనం మెజర్ చేసుకునే ప్రతిదీ ఇంప్రూవ్ అవుతుంది. ఏం మెజర్ చేసుకోవాలి? వచ్చే శాలరీయే సరిపోవటం లేదు, ఇంకా కోట్లు ఎక్కడ సంపాదించేది అని చాలా మంది అంటున్నారు. ఈ వీడియోలో మనం ప్రాక్టికల్గా స్ట్రక్చర్డ్ ప్లాన్తో, ప్రాపర్ స్ట్రక్చర్డ్ ప్లాన్తో మనకి వచ్చే శాలరీలో నుంచి మనం ఎలా సేవ్ చేసుకుంటే we can become rich and make reasonable wealth అనేది ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. Hi, I'm Madhavi, money mindset coach with 15 years of corporate experience and more than 20 years of investing experience. చాలా మంది అనుకుంటారు రిచ్ అవ్వాలంటే, వెల్త్ క్రియేట్ చేసుకోవాలంటే ఎయిదర్ బిజినెస్ అన్నా చేయాలి లేదా లక్ అన్నా ఉండాలి అని. అది కరెక్ట్ కాదండి. మనం వెల్త్ క్రియేట్ చేసుకోవాలంటే we don't need a magic salary, we just need a magical plan. Me salary 25,000 అయినా, 50,000 అయినా, 1 lakh అయినా ఇప్పుడు మనం మాట్లాడుకునే స్టెప్స్ అన్ని మీరు యాజ్ is follow అవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మీ శాలరీ 30,000 అనుకోండి. We will divide that into three buckets, three main buckets కింద డివైడ్ చేద్దాం. 60% ఫండమెంటల్ ఎక్స్పెన్సెస్ కోసం, 30% ఇన్వెస్ట్మెంట్ అండ్ ఇన్సూరెన్స్ లాంటి వాటి కోసం, లాస్ట్ 10% ఏదైనా అన్ఫోర్సీన్ ఈవెంట్స్ జరిగినప్పుడు, ఏదైనా ఎమర్జెన్సీస్ వచ్చినప్పుడు మనకి ఆ ఎక్స్ట్రా కుషన్ ఉండాలి కాబట్టి ఆ 10% ఆ ఎక్స్ట్రా కుషన్ కోసం పెట్టుకుందాం. Now coming to the first bucket, 60% బకెట్తో start చేద్దాం. ఈ 60% బకెట్ని మనం మళ్ళీ రెండు భాగాలుగా డివైడ్ చేద్దాం. First 50% is for your needs and wants, అంటే మీ మంత్లీ ఎక్స్పెన్సెస్ మీట్ అవటానికి, మీ పెట్రోల్ ఎక్స్పెన్సెస్ అనండి, రెంట్ అనండి, మీ గ్రాసరీ బిల్స్ అనండి, ఎలక్ట్రిసిటీ బిల్స్ అనండి, మీ ట్రాన్స్పోర్టేషన్ అనండి, ఇలాంటి ఫండమెంటల్ బేసిక్ నీడ్స్ అన్ని ఫుల్ఫిల్ చేయడానికి ఈ 50%లో నుంచి యూస్ చేసుకోండి. అంటే మీ శాలరీ ఒక 30,000 రూపీస్ అయితే 15,000 రూపాయలు మీరు ఈ రెగ్యులర్ ఎక్స్పెన్సెస్ కోసం, ఫండమెంటల్ ఎక్స్పెన్సెస్ కోసం యూజ్ చేసుకోవచ్చు. 10% మీ ఎంటర్టైన్మెంట్ కోసం పక్కన పెట్టుకోండి. సే ఫర్ ఎగ్జాంపుల్ మూవీకి వెళ్ళాలనుకున్నారు, లేదా ఏదన్నా పార్టీకి వెళ్ళాలనుకున్నారు, లేదా ఆ మంత్లో మీ బెస్ట్ ఫ్రెండ్దో మీదో బర్త్డే వచ్చింది. అక్కడ మనం కొంత అమౌంట్ ఖర్చు చేయాల్సి ఉంటుంది కదా. వచ్చిన శాలరీ మొత్తం ఖర్చులకు అయిపోయి లేదా ఇన్వెస్ట్మెంట్స్కి అయిపోతే లైఫ్ని మనం ఎంజాయ్ చేసినట్టు ఉండదు కదా. సో చిన్న చిన్న ఎంటర్టైన్మెంట్స్ కోసం ఒక 10% of the amount spend చేయొచ్చు. Second and the most important bucket మన ఇన్వెస్ట్మెంట్ బకెట్. ఇక్కడ 30% ఆఫ్ your salary ఇన్కమ్ని మనం ఈ బకెట్లో పెట్టుకోవాలి. అగైన్ మీ శాలరీ ఒక 30,000 అంటే 30% ఆఫ్ that అంటే 9,000 రూపీస్ ఈ బకెట్లోకి రావాలి. ఈ 9,000 రూపీస్ని కూడా we will divide that into two small buckets. First and the foremost important investment మనం చేయవలసింది ఇన్సూరెన్స్ మీద. మీరు ఒకవేళ primary earning member of your family అనుకోండి, అంటే మీ ఫ్యామిలీ మీ శాలరీ మీదే డిపెండ్ అవుతుంది అనుకోండి, it is very very important మీకు టర్మ్ ఇన్సూరెన్స్ ఉండి తీరాల్సిందే. అనుకోనిది ఏదైనా రేపొద్దున జరిగిన ఫ్యామిలీకి టర్మ్ ఇన్సూరెన్స్ ఒక ప్రొటెక్షన్ లాగా ఉంటుంది. మీకు 30,000 శాలరీ అంటే ఎజ్యూమింగ్ that me age 20స్లోనే ఉంది అని మనం ఎజ్యూమ్ చేసుకుంటే 500 రూపీస్ పర్ మంత్ మీకు చాలా మంచి టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీస్ దొరుకుతున్నాయి. సో ఒక 500 రూపాయలు మీరు కంపల్సరీ టర్మ్ ఇన్సూరెన్స్ మీద స్పెండ్ చేయండి. The second most important thing is health insurance. ఎప్పుడు ఏ ప్రమాదం వచ్చి మీద పడుతుందో మనకు తెలియదు కాబట్టి హెల్త్ ఇన్సూరెన్స్ కూడా మనని ప్రొటెక్ట్ చేస్తుంది. సో మనం చేయవలసిన first and the foremost important investment ఏంటి అంటే ఫస్ట్ టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకోండి, ఆ తర్వాత హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోండి. ఈ రెండు తీసుకోవటానికి మీకు పర్ మంత్ ఒక 1000 రూపీస్ ఖర్చు అవుతుంది. సో మన 9,000 రూపీస్లో నుంచి ఒక 1000 రూపీస్ ఇన్సూరెన్స్కి ఎవ్రీ మంత్ వెళుతుంది. ఇది మీకు ఒక సేఫ్టీ నెట్ లాగా పనిచేస్తుంది. Now the second investment మనం చేయవలసింది మీరు ఎమర్జెన్సీ ఫండ్ క్రియేట్ చేసుకోవాలి. ఎమర్జెన్సీ ఫండ్ని మీరు రెండు విధాలా ప్లాన్ చేసుకోవచ్చు మీ కన్వీనియన్స్ని బట్టి. ఒకవేళ మీరు primary earning member of your family అయితే మీరు ఇప్పుడే ఇన్వెస్ట్మెంట్స్ స్టార్ట్ చేయొద్దు. ఫస్ట్ ఎమర్జెన్సీ ఫండ్ని క్రియేట్ చేయండి. ఎమర్జెన్సీ ఫండ్ అంటే in case of any kind of emergency మీరు ఇందులో నుంచి అమౌంట్ తీసి వాడుకోవచ్చు. ఎమర్జెన్సీ ఫండ్ ఎంత ఉండాలి? మీరు ఒకవేళ ప్రైమరీ ఎర్నింగ్ మెంబర్ అనుకుంటే 6 months of your fundamental expenses ఉండాలి. మీరు ఒకవేళ secondary earning member of your family అనుకుంటే ఒక 3 months of your fundamental expenses ఉంటే సరిపోతుంది. ఎజ్యూమింగ్ మీరే primary earning member of your family అనుకుంటే మీ ఫండమెంటల్ ఎక్స్పెన్సెస్ మనం ఏమనుకున్నాం, 50% ఫండమెంటల్ ఎక్స్పెన్సెస్ అనుకున్నాం కదా, అంటే నెలకి 15,000 రూపాయలు. 6 నెలలకి అంటే 90,000 రూపాయలు మీ దగ్గర ఎమర్జెన్సీ ఫండ్ ఉన్న తర్వాత మాత్రమే మీరు ఇన్వెస్ట్మెంట్స్ స్టార్ట్ చేయాలి. సో ఈ 90,000 ఎమర్జెన్సీ ఫండ్ మీరు క్రియేట్ చేసుకోవటానికి మీకు మినిమం 10,000 రూపీస్ పర్ మంత్ మీరు తీసి పక్కన పెడితే అప్రాక్సిమేట్గా 9 మంత్స్ ఈవెన్ లెస్సర్ టైంలోనే మీకు ఫండ్ క్రియేట్ అయిపోతుంది. ఒకసారి ఎమర్జెన్సీ ఫండ్ క్రియేట్ అయిన తర్వాత అప్పుడు మీరు ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయండి. అదే మీరు ఇందాక మనం అనుకున్నట్టు, అదే మీరు secondary earning member of your family అయితే 3 మంత్స్ ఫండ్ ఉంటే సరిపోతుంది. అది మీకు అప్రాక్సిమేట్ గా 4 నుంచి 5 నెలల్లో క్రియేట్ అయిపోతుంది. ఆ తర్వాత మీరు ఇన్వెస్ట్మెంట్ జర్నీ స్టార్ట్ చేయొచ్చు. సో మనం ఫండమెంటల్ ఎక్స్పెన్సెస్ కవర్ చేసాము. అలాగే మీ ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ కోసం ఒక 10% పక్కన పెట్టాము. హెల్త్ అండ్ టర్మ్ ఇన్సూరెన్స్ తీసుకున్నాం కాబట్టి సేఫ్టీ నెట్ గురించి ప్లాన్ చేసుకున్నాము. ఎమర్జెన్సీ ఫండ్ కూడా ప్లాన్ చేసుకున్నాము. ఈ నాలుగు కంప్లీట్ అయిన తర్వాత మీరు ఇన్వెస్ట్మెంట్స్ స్టార్ట్ చేయొచ్చు. 30,000 బకెట్లో 70% మనం ఆల్రెడీ ఎలకేట్ చేసాం కదా. ఇప్పుడు బ్యాలెన్స్ 30%లో ఒక 10% మీ మీద మీరు ఇన్వెస్ట్ చేసుకోండి, ఒక 20% ఇన్వెస్ట్మెంట్స్ చేయండి. నా ఫస్ట్ 10% గురించి మాట్లాడదాం. మీ దీపావళి అండి, పిల్లలు ఆడుకుంటున్నట్టున్నారు, please ignore the sounds. 10% మీ మీద మీరు అంటే స్కిల్స్ నేర్చుకోవటానికి, బుక్స్ కొనుక్కోటానికి, లేదా ఏదన్నా ఒక కోర్స్లో జాయిన్ అవ్వటానికి, ఇలా మీ మీద మీరు ఇన్వెస్ట్ చేసుకుని మీ స్కిల్స్ని ఎప్పుడూ ఇంప్రూవ్ చేసుకుంటానే ఉండాలి. బ్యాలెన్స్ ఆఫ్ the 20% మనం ఇన్వెస్ట్మెంట్స్ కోసం పెట్టుకున్నాం. So 20% of your 30,000 salary అంటే మీకు 6,000 రూపాయలు ప్రతి నెల ఇన్వెస్ట్ చేయటానికి మీ దగ్గర అమౌంట్ ఉంటుంది. ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి ఈ 20%ని? 12% మినిమం రిటర్న్స్ వచ్చేలాగా మనకి ప్లాన్ చేసుకుంటే మనకి అక్యూములేషన్ ఫాస్ట్గా అవుతుంది. మీరు బ్రాడ్ బేస్డ్ నిఫ్టీ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయొచ్చు, గోల్డ్లో ఇన్వెస్ట్ చేయొచ్చు, నేషనల్ పెన్షన్ ఫండ్స్ లాంటి దాంట్లో కొంత అమౌంట్ ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. బ్రాడ్ బేస్డ్ నిఫ్టీ ఫండ్స్లో ఆన్ అన్ యావరేజ్ ఒక 12% రిటర్న్ హిస్టారికల్గా వస్తుందండి. అలాగే గోల్డ్ కూడా బాగానే ఇంక్రీజ్ అవుతుంది. సో ఈ 6,000 ఇన్వెస్ట్మెంట్ని మీరు ఒక 3 ఫండ్స్ కింద డివైడ్ చేసుకుని 2,000 2,000 2,000 కింద మీరు ఇన్వెస్ట్ చేసుకోండి. మంత్లీ 5,000 రూపీస్, 6,000 రూపీసే సేవింగ్స్ లాగా కనిపించిన మీరు ఒక సిస్టమాటిక్గా ఒక పద్ధతి ప్రకారం ఇన్వెస్ట్ చేసుకుంటూ కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తే ఈ అమౌంట్ మీకు క్రోర్స్లోకి టర్న్ అవుతుంది. నేను స్టార్టింగ్ ఆఫ్ the video చెప్పాను కదా, మీకు మ్యాజిక్ లాంటి ఒక లాజిక్ ఫార్ములా ఇప్పుడు చూపిస్తాను అని, పవర్ ఆఫ్ కాంపౌండింగ్. నేను ప్రతి వీడియోలో పవర్ ఆఫ్ కాంపౌండింగ్ గురించి మాట్లాడతానండి, because this is the 8th wonder of the world. Compounding నిజంగానే మ్యాజిక్స్ చేస్తుంది. మీకు సింపుల్ క్యాలిక్యులేషన్లో క్యాలిక్యులేట్ చేసి చూపిస్తాను చూడండి. 5,000 రూపీసే కదా అని అనుకుంటున్నాం కదా, అది క్రోర్స్లోకి ఎలా టర్న్ అవుతుందో మనం ఇప్పుడు చూద్దాం. మీరు 6,000 రూపీస్ ఇన్వెస్ట్ చేస్తున్నారు, 12% రిటర్న్ మీకు వస్తుంది, 10% మీరు దాన్ని స్టెప్అప్ చేసుకుంటున్నారు. అంటే 6,000 రూపీస్ ఈ సంవత్సరం ప్రతి నెల మీరు ఇన్వెస్ట్ చేస్తే వచ్చే సంవత్సరం మీ శాలరీ పెరుగుతుంది, మీ స్కిల్స్ పెరుగుతాయి, మీ లైఫ్ ఇంప్రూవ్ అవుతుంది. కాబట్టి 6,000 బదులు ₹6,600 మీరు నెక్స్ట్ ఇయర్ ఇన్వెస్ట్ చేస్తారు. అలాగే సంవత్సరానికి ఒక 10% చొప్పున మీ ఇన్వెస్ట్మెంట్స్ని ఇంక్రీజ్ చేసుకుంటున్నారు అనే ఎజంప్షన్లో మీరు ఈ క్యాలిక్యులేషన్ చూడండి. మీరు 10 ఇయర్స్ పాటు ₹6,000 ప్రతి నెల ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్తే మీకు 10 ఇయర్స్ కంప్లీట్ అయినప్పటికీ మీ దగ్గర ₹19,61,000 ఉంటాయి. అదే మీరు 15 ఇయర్స్ చేశారనుకోండి, 50 lakh rupees ఉంటాయి. కాంపౌండింగ్ ఎఫెక్ట్ ఇలా ఉంటుందండి. మీరు 10 సంవత్సరాలు ఇన్వెస్ట్ చేస్తే మీ దగ్గర అప్రాక్సిమేట్గా 19 lakh rupees ఉంటే, మీరు 15 సంవత్సరాలు ఇన్వెస్ట్ చేస్తే మీ 19 lakhs 50 lakh rupees అయిపోయింది. So the longer you invest, me amount multiply అవుతుంది. అదే మీరు 20 ఇయర్స్ పాటు ఇన్వెస్ట్ చేశారనుకోండి, ఈ 50 lakhs more than 1 crore అవుతుంది. మీరు 25 ఇయర్స్ ఇన్వెస్ట్ చేస్తే 2 crore 36 lakh rupees అవుతుంది. మీరు ఇంకొక 5 సంవత్సరాలు ఎక్స్ట్రా ఇన్వెస్ట్ చేశారనుకోండి, అంటే 30 ఏళ్ల పాటు మీరు ఇన్వెస్ట్ చేయగలిగారు అనుకోండి, మీ దగ్గర అప్రాక్సిమేట్ గా 4.5 కోట్ల రూపాయలు ఉంటాయి. చెప్పాను కదా, కాంపౌండింగ్ మ్యాజిక్ లాగా పనిచేస్తుంది, ప్రొవైడెడ్ మీరు దానికి సఫిషియంట్ టైం ఇస్తే, డిసిప్లిన్డ్ గా, కన్సిస్టెంట్ గా మీరు ఇన్వెస్ట్ చేసుకుంటే. సో మనం బేసిక్ నీడ్స్ దగ్గర నుంచి ఇన్వెస్ట్మెంట్ వరకు, హెల్త్ ఇన్సూరెన్స్ దగ్గర నుంచి మన ఎంటర్టైన్మెంట్ వరకు మనం అన్నీ కవర్ చేసుకున్నాం. మనం ఇన్వెస్ట్మెంట్ కి ఎలా అయితే 10% ఇంక్రిమెంట్ ఉంటుంది అని అనుకుంటున్నామో, అట్లానే బ్యాలెన్స్ ఆఫ్ the 70% కూడా మీకు ఇంప్రూవ్మెంట్ ఉంటుంది కదా. మీకు శాలరీ పెరుగుతుంది, మీకు స్కిల్స్ డెవలప్ అవుతాయి. ఆ 70%లో పెరిగిన అమౌంట్ని మీ లైఫ్ స్టైల్ ఇంక్రీజ్కి మీరు యూస్ చేసుకోవచ్చు. సే ఫర్ ఎగ్జాంపుల్, ఈరోజు బైక్ యూస్ చేస్తున్నారనుకోండి, రేపొద్దున కారు కొనుక్కోవాలి అని అనుకోవచ్చు. లేదా మీ లైఫ్ స్టైల్ ఇంక్రీజ్ చేసుకోవటానికి కావాల్సిన ఎక్స్పెన్సెస్ కోసం మీరు ఆ బ్యాలెన్స్ ఆఫ్ the 70%లో ఇంక్రీజ్ అయిన అమౌంట్ని మీరు యూజ్ చేసుకోవచ్చు. సో సింపుల్ శాలరీతో కూడా రీజనబుల్ వెల్త్ని మనం క్రియేట్ చేసుకోవచ్చండి. మీ శాలరీ ఒక ఇంజిన్ అనుకుంటే, మీరు సిస్టమాటిక్గా ప్లాన్ చేసుకుని చేసే పనులు ఫ్యూయల్ అనుకోండి, and compounding is the road on which you travel. ఇవన్నీ జరగాలంటే మీరు ఇన్వెస్ట్మెంట్ స్టార్ట్ చేయాలి కదా. Please start immediately, delay చేయొద్దు. మనం ఇప్పుడే అనుకున్నట్టు time is very very important to accumulate wealth. I wish you all the very best and happy Diwali. Bye.